Welcome to Bommarillu suneetha's kitchen. కొత్త బియ్యంతో నువ్వుల పరవాన్నం చేస్తానండి. ఈ బియ్యము ఇంత తీసుకొని ఈ మిగిలి ఉంది కదా, దీనికి పెసరపప్పు తీసుకోవాలి. ముక్కాలికి బియ్యం తీసుకోవాలి, కొత్త బియ్యం అండి. పంటకు వచ్చినది ఉంటుంది కదా కొత్త బియ్యం. దీని తక్కువకి ఏదైతే తక్కువ ఉందో దానికి పెసరపప్పు తీసుకోవాలి. నువ్వుల పర్వానికి నువ్వులండి, నువ్వులు వేసి చేస్తాను. నువ్వుల పర్వానం అని సపరేట్గా తెలంగాణ మా ఇంట్లో చేస్తారండి. నువ్వుల పర్వానం, నువ్వులు, కొబ్బెర, కాజు, గోడంబి ఇవన్నీ వేయించుకోవాలి నెయ్యిలో. దీనికి తర్వాత గోడంబి, కాజు, బాదం అన్నీ తరిగి చిన్న చిన్న పీసెస్ చేసుకొని పెట్టుకోవాలండి, కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఇవన్నీ నెయ్యిలో వేయించుకోవాలండి. బియ్యాన్ని గ్లాసులో పోసుకునేది అన్నీ వేయించుకోవాలండి. బాగా కొత్త బియ్యం కదండి, బాగా తీయగా ఉంటాయి అన్నమాట. మేము కొత్త బియ్యంతోనే నువ్వుల పర్వాణం చేసి దేవునికి పెడతామండి. నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఇట్లా బియ్యము తెల్ల తెల్లగా, పెసరపప్పు ఎర్ర ఎర్రగా రావాలండి. ఇప్పుడు బియ్యం అనేది తెల్ల తెలుపు వచ్చేస్తుంది, పెసరపప్పు అనేది రెడ్గా అవుతుంది. అప్పుడు మనము బంద్ చేసేసేయాలి. వస్తుంది. నెయ్యిలో వేయించుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందండి. ఉత్తిది వేయించుకోకూడదు ఎప్పటికైనా, కొంచెం నెయ్యిలో వేయించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది పరవానం, నువ్వుల పరవానం అండి. మేము సంక్రాంతికి నువ్వులతోనే చేస్తామండి పరవానం. అన్నీ కొత్తవి కదండి, నువ్వులు, బెల్లము, పెసరు, బియ్యము. స్టవ్ బంద్ చేసి ఆ వేడికి ఉంటుంది కదా అట్లా వేయించుకోండి. ఎన్న వేడి ఉంటుంది, మరి ఎర్రగా అయిపోతుంది. ఇవి కుక్కర్లో వేసి ఉడికించుకోవాలండి. రెండు ఏవైతే తీసుకున్నామో గ్లాసు, దాంతో 2 పాలు, 1 నీళ్ళు వేస్తాను. వేసేటప్పుడు మళ్ళీ చూపించు. కుక్కర్ పెట్టేసుకోవాలి. నెయ్యిలో అన్నీ వేయించుకోవాలండి. నువ్వులు అవన్నీ వేయించేసుకోవాలి. బాగా కడుక్కోవాలండి నువ్వులు. నెయ్యిలో వేయించుకోవాలి. నువ్వులు వేయించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. నెయ్యిలో వేయించితే బాగుంటుంది నువ్వులు. బెర్రా కాజు కూడా వేయించేస్తాను.
అది బాదం అన్నీ వేసేయాలి దీనిలోనే. రెండు వచ్చినాయండి విజిల్స్, మూడు వస్తే బంద్ చేస్తాను. చాలా అయిపోయింది. తక్కువైతే మళ్ళీ తీసుకుంటా. ఇంకా 2 గుంటలు తీసుకున్నానండి, తక్కువైతే ఒక 4 గుంటలు తీసుకున్నాను. కరెక్ట్ సరిపోయిందండి. కొద్దిగా చక్కెర వేయాలండి. తర్వాత లాస్ట్లో బెల్లంతో పాటు కొంచెం చక్కెర కూడా వేయాలి. పూర్తి బెల్లం ఉంటే కూడా తినలేము. కొద్దిగా ఒక 5-6 స్పూన్లు చక్కెర వేస్తే సరిపోతుంది. కొంచెం తక్కువ ఉంది కదా, ఆ తక్కువకు చక్కెర వేసేస్తాను. వేయాలండి చక్కెర కూడా. ఓకే, ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మళ్ళీ పైన పాలు వేయాలి కొద్దిగా. కొంచెం ఉడుకు పట్టినాక కొంచెం పాలు వేస్తాను. తొందరగా చూడండి మెత్తగా అయిపోయింది మంచిగా. కొత్త బియ్యం కదా, తొందరగా మెత్తగా అవుతుంది. 3 విజిల్లకే మెత్తగా అయిపోయింది. ఇట్లనే కావాలి. మళ్ళీ బెల్లం వేస్తే సరిపోతుంది. పాలు వేసినానండి, చూపడం మర్చిపోయినా. కొంచెం పాలేసి మగ్గినాక మనం మిక్సీ పట్టిన పాలు వేసేస్తాను. కొంచెం ఉడకాలి. పాలు వేసినాం కదా, కొంచెం పాలలో కూడా ఉడికితే ఇంకా బాగుంటుంది. పడుతుంది. ఒక 2 స్పూన్లు చక్కెర కూడా వేస్తాను. 2 స్పూన్లు చక్కెర వేస్తాను. ఎక్కువ వేయకండి, చక్కెర కంపల్సరీ కొద్దిగా వేయాలి. బెల్లం కరిగే కొద్దీ వాటర్ వచ్చేస్తుంది. కరిగినాక కొంచెం నీళ్ళు అవుతుంది, పరమాన్నం టేస్ట్ వస్తుంది. మనం అన్ని పాలు వేసుకున్నాం కదండి, పాలు అసలు పాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి బెల్లం అనేది ఎక్కువ పడుతుందండి. నీళ్ళు వేస్తే అంతగానం పట్టదు, పాలు వేసినాం కాబట్టి ఇంకా అంత బెల్లము పడుతుంది మనకి. అండి పట్టుకున్నాం కదా పౌడరు, పాలు పట్టేస్తున్నాం కదా మిక్సీలో, అవి వేసి కలిపేస్తాను.
నువ్వులు అన్నీ వేసినాం కాబట్టి బెల్లం అనేది పడుతుంది. వీటన్ని సప్పగా అవుతాయి కదండి ఇవన్నీ వేసే వరకు, అందుకే ఒక గ్లాస్ నిండుకు బెల్లం పడుతుంది. ఇంత ఉండాలండి. ఇంత ఉంటే తర్వాత చల్లగైనాక తర్వాత గట్టిగా అవుతుంది. ఈ లూజుగా ఉండాలి, లేకుంటే మరీ గట్టిగా అయిపోతుంది. నువ్వుల పాలు వేస్తే చాలా బాగుంటాయండి, అందుకే నువ్వుల పరవాన్నం అంటారు. నువ్వులు వేయించి కరిగి బాగా వేయించి కొబ్బరి, గసాలు, జీడిపప్పు, బాదం అన్నీ వేయించి పాలు వేసి అవి మిక్సీ పట్టినప్పుడు పాలు వస్తాయి. ఆ పాలు వేస్తే నువ్వుల పరవాన్నం అంటారు. దించేసినానండి. దించినాక దీనికి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసి వేయించాలి. మరి ఎమ్మడే నెయ్యి ఎక్కువ కాగిందంటే తొందరగా ఎర్రగైపోతాయి. ఇప్పుడు చిన్న సెగ మీద వేయించుకోవాలి. బాదం కానీ జీడిపప్పు కానీ సన్నటి సెగ మీద వేయించుకుంటే లోపల నుంచి మంచిగా టేస్ట్ వస్తుంది. వేసినాను. Thank you for watching. Like, share, subscribe. అయిపోయిందండి నువ్వుల పరవాన్నం. దేవునికి పెట్టేస్తాను. దేవునికి పెట్టి పౌరానికి పెట్టి.